అందమైన అమ్మాయిని చూడగానే ఎవరైనా సరే కనుముక్కు తీరు బాగుంది అని చెప్పుకుంటారు. ఇక పలువరుస, నవ్వు ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకునేవారు ఉంటారు. ఎలాంటి అలంకరణ లేకపోయినా ఎంతో అందంగా ఉంది, అసలైన అందం అంటే ఇదే కదా అనుకుంటారు. అలాంటి లక్షణాలు కలిగిన కథానాయికగా ఆనంది కనిపిస్తుంది. వరంగల్ కు చెందిన ఆనంది తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోయిన్ అనిపించుకుంది. ఆనంది అసలు పేరు రక్షిత. చిన్ననాటి నుంచి ఆమెకు డాన్స్ అంటే చాలా ఇష్టం. తమిళ సినిమా చేస్తున్న సమయంలో దర్శకుడు ప్రభు సాల్మన్ ఆమె పేరును ఆనందిగా మార్చారు. టీవీకి సంబంధించిన ఒక గేమ్ షో కోసం ఓంకార్ ఆమెను పరిచయం చేశాడు. ఆ షోలో ఆమెను చూసిన దర్శకుడు మారుతి ఈ రోజుల్లో సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అలా ఆమె సినిమా ప్రయాణం మొదలైంది. అయితే ఆ తరువాత తెలుగులో కంటే తమిళంలోనే ఎక్కువ అవకాశాలు వచ్చాయి. ఎలాంటి సినిమా నేపథ్యం లేని కుటుంబం నుంచి ఆనంది వచ్చింది. స్టార్ స్టేటస్ వచ్చింది కనుక ఆ కేటగిరీకి చెందిన వారినే పెళ్లి చేసుకోవాలని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఒక సినిమా షూటింగ్ సమయంలో సెట్ లోనే ఆమె సోక్రటీస్ ను చూసింది. అప్పుడే వారి మధ్య పరిచయం జరిగింది. అతడి అభిప్రాయాలు, అభిరుచులు ఆనందికి నచ్చాయి. అలా 23 ఏళ్లకే పెద్దల అంగీకారంతోనే వారి పెళ్లి జరిగింది. ఇప్పుడు వారికి ఒక బాబు ఉన్నాడు. వాడి పేరు ప్లేటో.